హాయ్ అండి, నమస్తే. Sridevi Cheti Vantaluku స్వాగతం. ఈరోజు వచ్చేసి మనం నిమ్మకాయ ఊరగాయ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. ఇవి వచ్చి నిమ్మకాయలు ఈ కప్పుతోటి 4 కప్పులు ఫుల్ తీసుకున్నానండి. నిమ్మకాయలు కోసి కొంచెం విత్తనాలు అవి తీసేసి 4 ఒప్పులు కోసుకొని ఒక కాయకి నీట్గా విత్తనాలు తీసుకొని ఒక 3 కాయలమైన జ్యూస్ పిండుకొని విత్తనాలన్నీ వడగట్టుకొని జ్యూస్ దాంతోకి పిండేసి కొంచెం పసుపు ఈ కప్పుతో ఒక ఇప్పుడు కారం ఎంత తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీతో ఉప్పు ఎండబెట్టి కల్లుప్పును ఎండబెట్టి మిక్సీకి వేసి పట్టానండి. అది ఒక కప్పు తీసుకున్నాను. సేమ్ కారం ఎంత ఉందో సేమ్ అంతే తీసుకొని ఇందులో అంతా ఉప్పు పసుపు వేసేసి 2 వీక్స్ కానీ 20 డేస్ కానీ ఇలా 3 డేస్కి ఒకసారి కలుపుకుంటూ దీన్ని ఊరబెట్టుకోవాలండి నిమ్మకాయలని. ఇప్పుడు అలా చేసి పెట్టుకున్నాను నేను. ఇది 20 డేస్ దాకా అయిందండి ఇది నేను ఊరబెట్టుకొని. ఇంకా దీనికి ఏమేమి కావాలో చూద్దాం రండి. ఈ ఊరగాయలకు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మెంతులు, 1 టీ స్పూన్ జీలకర్ర, కారం అండి దీనికి కావాల్సిన కారం. ఇది వచ్చి తిరగమాత వేసుకోవడానికి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, తెల్లగడ్డల్ని 2 గడ్డలు ఒలిసి పెట్టుకున్నాను. కొన్ని దీంతో హాఫ్ మైన ఇందులో వేసేద్దాం, మిగతావి తిరగమాతలో వేసేసుకుందామండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఫస్ట్ ఆవాలు, మెంతులు, జీలకర్ర వేయించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టేసి మెంతులు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆవాలు, నిమ్మకాయలు వచ్చేసి ఆ కప్పుతో 4 కప్పులు ఫుల్ వేసుకోండి, పై వరకు వేసుకోవాలి నిమ్మకాయ ముక్కలు. 1 కప్పు ఉప్పు, 1 కప్పు కారం. కొంచెం ఫుల్ వేసుకోవద్దండి, అలా ఒక ముక్కాలమైన వేసుకోండి. మళ్ళీ కావాలంటే చూసి వేసుకోవచ్చు. చూడండి, మెంతులు కొంచెం కలర్ చేంజ్ అయినాయి.
లాస్ట్లో వచ్చేసి కొంచెం జీలకర్ర. ఆఫ్ చేసుకున్నాను. వీటిని చల్లారిపోనివ్వండి కాసేపు. ఇప్పుడు వచ్చేసి మనము ఒక చిన్న కడాయి తీసుకొని స్టవ్ వెలిగించుకొని తిరగమాతకి నువ్వుల నూనె వేసుకుంటున్నానండి నేను. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. నువ్వుల నూనె అండి, ఇదయ్యం వాడుతున్నా నేను. ఒక పావు కిలో కంటే కొంచెం ఎక్కువ వేసి, మళ్ళీ కావాలంటే మనం చూసి వేసుకోవచ్చండి, తక్కువైతే సరిపోతుంది ఈ ఆయిల్. ఇప్పుడు ఆవాలు, మెంతులు, జీలకర్ర చల్లారాక ఇది మిక్సీకి వేసుకొని వద్దామండి. ఇప్పుడు వచ్చేసి పావు కిలో కంటే కొంచెం ఎక్కువ ఉంటుందండి ఆయిల్, నువ్వుల నూనె. ఆయిల్ కాగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం ఆవాలు, ఎండుమిర్చి, జీలకర్ర, మనం సగం వెల్లుల్లి తీసి పెట్టుకున్నాం కదా, వెల్లుల్లిని వేసి స్టవ్ ఆఫ్ చేసి చల్లారిపోనివ్వాలండి. అది చల్లారేలోపు మనము నిమ్మకాయ ఊరగాయలకి మసాలాను కలుపుకుందాం. మనం కారం తీసి పెట్టుకున్నాం కదా, కారపొడి, ఇక్కడ మెంతులు ఇది మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదా, మెంతులు జీలకర్ర అంతా ఈ పౌడర్ను నీట్గా కలిపి పెట్టుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, మీరు నిమ్మకాయలు ఫుల్ కప్పు తీసుకోవాలి, ఫుల్గా పైకి వచ్చేటట్టు తీసుకోవాలి ఎప్పుడు. ఇది కూడా 20 డేస్ అయినా అలా బాగా ఊరబెట్టుకుంటే చేదు రాదండి, బాగుంటుంది. లేకపోతే సరిగా ఊరకుండా చేదు తగిలినట్టుంటుంది నిమ్మకాయలు. మళ్ళీ ఉప్పు కారం వేస్తానే అవి మళ్ళీ మామూలుగా అయిపోతాయి, మెత్తగా ఉండవు.
అందుకని నీట్గా ఇలా కలిపి పెట్టుకోవాలి. ఆయిల్ అంతా చల్లారిందండి, గోరువెచ్చగా ఉంది. ఇంకా కొంచెం ఉందండి, ఇంకా కొంచెం వేడింది. ఒక 5 మినిట్స్ ఉండి కలుపుకుందాం. ఆయిల్ పూర్తిగా చల్లారిందండి. ఇప్పుడు ఈ ఆయిల్ని ఈ నిమ్మకాయ ఊరగాయలో వేసి కలుపుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోండి, బాగుంటుంది. ఊరగాయలలో ఎప్పుడైనా ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, ఎండిపోకుండా ఉంటుంది ఊరగాయ. అంత నీట్గా కలుపుకోండి. నిమ్మకాయలు మాత్రం ఫుల్ కప్పు వేయాలి. కొంచెం అన్ని ముందు విత్తనాలు తీసి పెట్టుకొని కొంచెం అంతా ఒత్తేసి జ్యూస్ తీసుకొని ఇలా నీట్గా కలుపుకోవాలండి అంతా ఫుల్. చూసారా, చూడండి ఎంత బాగుందో. టేస్టీ టేస్టీ నిమ్మకాయ ఊరగాయ రెడీ అయిందండి. ఇది పెరుగన్నంలో పప్పన్నంలో చాలా బాగుంటుందండి నిమ్మకాయ ఊరగాయ. మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ వస్తాను, ఉంటానండి. బాయ్.